అనలిస్ట్ సారు కృష్ణాంజలి సారు, మీరు కూడా 2.5 ఏళ్ల పాటు మాట్లాడినందుకు మీరు మాట్లాడడం తప్పే అన్నారు. కాదు సార్, ఇప్పుడు మీ ఎదురుగా వచ్చి రోజు నీ అమ్మ నీ అక్క నీ ఆలి అని రోజు లాభాషలతో తిడుతూ ఉన్నారనుకోండి 2.5 ఏళ్ల పాటు, ఆ పోనీలే తిట్టండి, నేను గాంధీని నేను బుద్ధుణ్ణి అని అన్న ఒకసారన్నా కోపం వస్తుందిగా, చీమునెత్తును ఒక్కసారన్నా రాదా? సరే తప్పే మాట్లాడడం తప్పే ఒప్పుకుంటున్నాను మీరు అన్నట్టు, ఒకసారన్నా కోపం రాదా మనిషికి? ఒక్కసారి మీ చెవులు ఎదురుగా వచ్చి రోజు వందలాది మంది తిడుతూ ఉంటే ఒక్కసారి మీరు రియాక్ట్ గారా? ఒక్కసారైనా అవుతాం కదా. అది కూడా మేము ఏం చెప్పామంటే, మేము ట్యాక్స్ కడుతున్నాము, నేను ప్యాకేజ్ తీసుకోవడం ఏంట్రా అని అన్నాము, కోపం బాధ ఆవేదనతో, అంతే తప్ప దాన్ని మేము క్రిటిసైజ్ చేయాలని కాదు. రెండో విషయం, ఇప్పుడు ఇంటూరు రవికిరణ్ అని పేరు తీశారు. ఇంటూరు రవికిరణ్ యొక్క గొప్పతనం గురించి వైసీపీ ప్రతినిధి చెప్పారు. ఒకసారి ఈ ఫోటో చూడండి, ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోకి ఏం రాశాడు తెలుసా అతను? క్యాప్షన్ ఇది ఇప్పుడు కాదు, 2019 అక్టోబర్లో రాసిన క్యాప్షన్ ఏంటంటే, చదువుతాను చూడండి. పక్కన పవన్ ఎప్పుడు నాదెండ్లే కూర్చోవాలా, రాపాకను ఎందుకు కూర్చోనివ్వరు, రాపాక ఆ టైపు కాదు కాబట్టి. అంటే ఏంటి అర్థము? రెండు దండలేసి దాని వెనకాల ఈ క్యాప్షన్ పెట్టి రాసిన అతను చాలా నీతివంతుడు, చాలా నిజాయితీపరుడు. ఇలాంటి కొన్ని వందల రాతలు ఉన్నాయి. అతను ఇప్పుడు ఈ 2019 నుంచి ఉన్న అకౌంట్ మొత్తం ఇప్పుడు పనిచేయట్లేదు, అది డిజేబుల్ అయిపోయింది.
అవును,
కొన్ని స్క్రీన్ షాట్లు తీసి పెట్టినవి మీకు చూపిస్తున్నారు. రెండో పాయింట్ వచ్చేసి, పవన్ కళ్యాణ్ కూడా ఈవీఎం గురించి మాట్లాడారు, ఈవీఎం వల్ల గెలిచారు 2019. మా అధినేత ఎప్పుడు మాట్లాడలేదు, ఏమన్నారు ఒకే మాట, దానికి కావాలంటే సాక్ష్యం కూడా పెడతాను. 2019లో ఆయన ఏమన్నారంటే, అందరూ ఈవీఎం వల్ల గెలిచారని అంటున్నారు 151ని, దాన్ని నేనేం పెద్దగా నమ్మట్లేదు అని కూడా అన్నారు. జగన్ రెడ్డి గారు బాగా పరిపాలించండి, మా 100% సపోర్ట్ ఉంటుంది. 2019 మే 13వ తారీఖున రిజల్ట్ వచ్చిన సాయంత్రం చెప్పిన మాట ఇది. నేను రిజల్ట్ వచ్చిన సాయంత్రం చెప్పిన మాట, సారీ మే 23వ తారీఖు చెప్పిన మాట, సాయంత్రమే ప్రెస్ మీట్ పెట్టి మీరు బాగా పరిపాలించండి, మా 100% సపోర్ట్ ఉంటుంది.
ఓకే,
ఈవీఎం గురించి ఆ విధంగా మాట్లాడారు. మూడో పాయింట్ వచ్చి ఆర్గనైజ్డ్ క్రైమ్ గురించి మాట్లాడారు. ఆర్గనైజ్డ్ క్రైమ్ నుంచి మిగతా ఛానల్ గురించి మాట్లాడారు కదా, ఓసారి చూద్దాం. చంద్రం తాత ఏది వాళ్ళ మీడియా, వాళ్ళ బులుగు మీడియాలో రాసినటివి ఓసారి చూడండి. రోజు వాళ్ళ మీడియాలో ఏం జరుగుతుంది ఇవన్నీ అవే, ఇవన్నీ చంద్రం తాత పెళ్లిళ్ళు ప్యాకేజీలు బ్రోకర్లు రాసి తమ్నైళ్ళు పెట్టినారు. ఇందాక ఆయన అన్నాడు కదా తమ్నైళ్ళు. ఇప్పుడు మనం చాలా విలువలు విశ్వసనీయతతో ప్రవర్తిస్తాము. మనకంటూ అక్కడ కూర్చున్న చర్చల్లో కూర్చున్న నలుగురు ఎలాంటి మంచి మాటలు, ప్రవర్తన, తీరు, మనం గత 5 ఏళ్ల నుంచి రాసిన రాతలేంటి, సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన రాతలేంటి, ఆ తర్వాత ఈయన ఇప్పుడు మాట్లాడాడు కదా తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టద్దని. ఓసారి ఇది చూద్దాం, ఆయన మాట్లాడిందే వైసీపీ ప్రతినిధి.
నువ్వు ప్యాకేజీ స్టార్ కాదు, నువ్వు అద్దె పుత్రుడివి, కిరాయి పుత్రుడివి, నువ్వు అమ్ముడు పోయేటటువంటి వ్యక్తివి, నువ్వు రాజకీయ వేశ్యవి, రాజకీయ వేశ్య పవన్ కళ్యాణ్.
ఈ బొమ్మ చూడండి ఒకసారి, ఏం పెట్టాడు బొమ్మ చూడండి, మా అధినేతది మార్ఫింగ్ కాదా అది? దాన్ని మాట్లాడి ఆయన అకౌంట్ లో నుంచి చూపిస్తాను. ఇది ఆయన అకౌంట్. ఇప్పుడు ఎవరైతే నీతులు మాట్లాడాడో వైసీపీ ప్రతినిధిగా ఆయన అకౌంట్ లో చూసినారు.
రైట్,
ఇప్పుడు ఏం చేయాలి మరి వీళ్ళని?
కంక్లూడ్ చేయండి వివేక్ గారు,
కాదు కాదు, మమ్మల్ని తప్పు చేసినా మేము ఏ రోజు జనసేన వాళ్ళు లైన్ క్రాస్ చేయలేదు. ఏది అధికారికమైన వ్యక్తులుగా. ఇప్పుడు ఈయన అధికారికమైన వ్యక్తే కదా, ఇలాంటి మాటలు మాట్లాడారు కదా, ఇలాంటి ఆయన అకౌంట్ లో ఇప్పటికీ ఉన్నాయి, స్టిల్ ఎగ్జిస్టింగ్, కొన్ని తీసేశాడు లేండి. ఇప్పుడు ఈయన ఈ పతివ్రత నీతులు, ఆగండి రెండో మాట.
Right right
ఇప్పుడు నలుగురు నలుగురు పెళ్లిళ్ళు చేసుకుంటారు, కార్లు మార్చినట్టు మారుస్తూ ఉంటారు. ఈ భాష అంతా ఎవరు మాట్లాడారు, ఎవరు ప్రొవోక్ చేశారు? మా అధినేత ఏమైనా ఎవరైనా మాట్లాడినా భారతి గారు, విజయమ్మ గారు, లేకపోతే సోదరి షర్మిల గారు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు గుర్తొస్తారని చెప్పిన సందర్భం తీనా వీడియో చూపించనా? ఏ రోజన్నా ఇంట్లో వాళ్ళన్న ఆడవాళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడే మమ్మల్ని మాట్లాడిన తప్పు, అలాంటి మాటలు మాట్లాడుతుంటే మేము పార్టీ నుంచి బయటకు పంపిస్తానని అన్నారు.
right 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 వివేక్ గారి సమయం తక్కువ ఉంది.
ఆగండి ఆగండి, last point. ఇప్పుడు మన విజయ్ బాబు అని ఈయన వాళ్ళ ఛానల్లో కూర్చుంటూ అంటాడు, మన సోషల్ మీడియాకు సంబంధించి మా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళని బయటికి తీసుకురావాలి, ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదు అంటూ కోర్టులో వేస్తే ఆయనకి 50,000 ఫైన్ వేశారు. ఎందుకేసారు తెలుసా? సాక్షాత్తు జడ్జీలను కూడా వీళ్ళు వదిలిపెట్టలేదు కాబట్టి. సోషల్ మీడియాలో ఇష్టాన్ని రీతిగా ప్రవర్తిస్తే, సోషల్ మీడియాలో ఇష్టాన్ని
Right right right
బ్రహ్మనాయుడు గారు,
రీతిగా ప్రవర్తిస్తే ఎవరిని స్పేర్
right Venkat Reddy గారు, రైట్ వివేక్ గారు సమయం చాలా తక్కువ ఉంది, సమయం చాలా తక్కువ ఉంది. One word conclusion.
చేయమని కోర్టు చెప్పిన మాట. అది వీళ్ళ స్థాయి.
Right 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 Venkatareddy గారు కంక్లూజన్.
బ్రహ్మనాయుడు గారు, నేను మాట్లాడినే ఉంటే ఎస్ డెఫినెట్లీ. నేనేం కిరణ్ రాయల్ కంటే సభ్యతా సంస్కారం లేకుండా మాట్లాడలా, నేనేం పవన్ కళ్యాణ్ గారి కంటే సభ్య సంస్కారం లేకుండా మాట్లాడలా, నేనేం రాయపాటి అరుణ కంటే సభ్యతా సంస్కారం లేకుండా మాట్లాడలా, నేనేం అయ్యన్న పాత్రుడు అచ్చెన్నాయుడు లాగా దెంభాష లంభాష మాట్లాడలా.
ఇంకా ఉన్నాయి బా, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, చూపినా ఇంకా చాలా ఉన్నాయి.
ఆయనే నేనే మీడియేటర్ని, నేనే రోజు తిట్టించుకుంటున్నా బీజేపీ వాళ్ళతో.
అరే మన వీడియోలు ఉన్నాయి కదా, మనం ఏం మాట్లాడాము?
ఈ పొత్తుల కోసం నేను నా తల బొప్పెక్కుతుంది, బీజేపీ వాళ్ళతో చివాట్లు తిన్నా.
ఆహా, మన లాభాషలు ఏమేమి మాట్లాడో వీడియోలు ఉన్నాయి కదా.
నేను మధ్యలో మీడియేటర్ గా ఉన్నా, నా కన్సల్టెంట్, నేను ఎడ్యుకేషన్ కన్సల్టెంట్, నన్ను ఎడ్యుకేషన్ బ్రోకర్ అనేవాళ్ళు, నేను అదే వాడుంటా. అదే తప్పు అయితే మరి వీళ్ళందరికీ కూడా తప్పే కదా.
వాడుంటా కాదు,
నేను మాట్లాడిన తప్పు అయితే నే పిసికి పిసికి చంపుతా, పేక పిసికి పిసికి చంపేస్తా, చెప్పులు
కాదు కాదు, మిమ్మల్ని ఏమనేవాళ్ళు?
లాభాషలు మాట్లాడితే ఎవడైనా పిసికి చంపుతాడో.
తింటారు ఒక్కొక్క నా వైసీపీ నా
నీ అమ్మ నీ యాలి నీ అక్క అని అంటే ఎవడైనా చంపుతాడు. నీ అమ్మ నీ యాలి నీ అక్క అని రోజు తిడుతూ ఉంటే ఊరుకోరు ఎవరు.
ఎవడన్నాడు ఆపాయా ఆపు ఓ సోది. మీ జనసేన తిట్టబోతు కానీ మీరు అసలు రాజకీయ పార్టీకి అనర్హులు.
సోది, అవును, మనం మాట్లాడిన సోదంతా లేదు. మరి
మీ మీ మీరు నడుపుతుంది నిజంగా నేను రాజకీయ వేస్తున్నా కదా, మీరు రాజకీయ వ్యభిచారం చేసింది మీ జనసేన పార్టీ. ఇప్పుడు కూడా మాట్లాడుతున్నా లైవ్ లో, మీ జనసేన పార్టీ ఒక రాజకీయ వ్యభిచార పార్టీ అంట నేను.
మనం చేసిన వ్యభిచారం కన్నానా, మనం చేసిన ప్యాకేజీ వ్యభిచారాల కన్నా, కేంద్ర ప్రభుత్వంతో చేసిన ప్యాకేజీల వ్యవహారం కన్నా, మనం చేసిన వ్యభిచారం కన్నానా కాదు, మన పారిశ్రామికవేత్తలతో చేసిన వ్యభిచారం కన్నానా, మన
ఏదా నువ్వు మాట్లాడుతావు మళ్ళీ, నేను వెంట నేర్చుకో ఫస్ట్. మీ మీ మహిళా అధికార ప్రతినిధి, మీ జనసేన వేరే మహిళలు తెలుసుగా, వేరే మహిళలు మాట్లాడే భాష తెలుసుగా. మిస్టర్
వద్దు వివేక్ గారు, వెంకటరెడ్డి
పారిశ్రామికవేత్తలతో చేసాం కదా అంబానీ వీళ్ళందరితో,
వివేక్, లిజన్ వివేక్,
గారు గౌరవంగా మాట్లాడుకోండి దయచేసి, సమయం లేదు.
మనం చేసిన వ్యభిచారం కన్నానా, మనం చాలా వ్యభిచారాలు చేసాం కదా.
లిజన్ అమ్మా తమ్ముడు వివేక్, లిజన్.
దయచేసి కంక్లూజన్ ఇవ్వండి, వన్ వర్డ్ కంక్లూజన్ ఇవ్వండి, వన్ వర్డ్ కంక్లూజన్ ఇవ్వండి.
మీ మహిళా అధికార ప్రతినిధి మాట్లాడే భాష తెలుసు కదా.
వెంకటరెడ్డి గారు సమయం లేదు.
మహిళా జాతి సిగ్గుతో తలదించుకునేలాగా మీ మహిళా అధికార ప్రతినిధి మాట్లాడతాడు. ఆ కిరణ్ రాయల్ అనే బోకుగాడు సాక్షాత్తు ప్రెస్ క్లబ్ లో కూర్చొని బోకు మాటలు మాట్లాడితే మీ వాళ్ళు వాళ్ళందరూ పదవులు కట్టబెడతారు.
మన మంత్రులే మాట్లాడారు, మీ మంత్రులే, మాజీ మంత్రులే మాట్లాడలేదు. మనం మాట్లాడుతున్నాం మన నీతులు ఈరోజు నీతులు మాట్లాడుతున్నాం. మాజీ మంత్రులే మాట్లాడినారు, మాజీ మంత్రులు మాట్లాడినారు, మాజీ మంత్రులు మాట్లాడినారు,
మీరు నిజంగా మీ రాజకీయ పార్టీ కాదు, మీ రాజకీయ పార్టీ చేస్తున్నారా? నువ్వు మాట్లాడే భాష తెలుసు కదా, నువ్వు మాట్లాడే భాష అంతకంటే బోక్కనగా ఉంటుంది, బోక్కగా నువ్వు మళ్ళీ మాట్లాడతావు 3 పెళ్లిళ్ళ గురించి.
మాజీ మంత్రులు మాట్లాడినారు. మీ వాళ్ళు. నేను పద్ధతిగానే ఉన్నాను, 5 ఏళ్ళగా పద్ధతిగానే ఉన్నాను నేను, 5 ఏళ్ళగా పద్ధతిగానే ఉన్నాను నేను, 5 ఏళ్ళగా పద్ధతిగా ఉన్నాను.
అది 3 చేసుకున్నాడు కాబట్టి 3 అన్నాం, 4 చేసుకుంటే 4 అంటాం, రేపు 5వ చేసుకుంటే 5 అంటాం, తప్పలేదు దాంట్లో.
నీలా మాట్లాడలే ఏ రోజు నేను, నీలా నేను ఎప్పుడు మాట్లాడను కూడా, నీలా నేను ఎప్పుడు మాట్లాడను, నీలాగా
బ్రహ్మనాయుడు
వద్దు వద్దు
మాట్లాడను నేను,
గారు
వెంకరెడ్డి గారు గౌరవంగా మాట్లాడండి దయచేసి.
నీలాగా ఎప్పుడు మాట్లాడలేదు నేను,
ఆయన వినమని చెప్పండి, నొప్పి వచ్చింది కదా అతనికి,
వెంకరెడ్డి గారు
నీలాగా ఎప్పుడు మాట్లాడలేదు
నేను మాట్లాడితే నొప్పి వస్తుంది కదా, నొప్పి వస్తే
గౌరవంగా మాట్లాడండి. వివేక్ గారు ఒక్క నిమిషం, వివేక్ గారు
నేను, వాళ్ళలాగా ఎప్పుడు మాట్లాడలేదని
ఇంజక్షన్ చేసుకొని కూర్చో అంటాను డిబేట్.
వద్దండి వద్దు. ఇప్పుడు ఒకటి మిమ్మల్ని ఎవరు ఏం
చెప్తున్నాను,
నొప్పి వస్తే
చేయలేరు.
వాళ్ళలాగా నేను ఎప్పుడు మాట్లాడలేదని చెప్తున్నాను,
ఇంజక్షన్ చేయించుకొని కూర్చో, ఎవరన్నా పక్కన
పోలీసులు నోటీసులు
వాళ్ళలాగా నేను ఎప్పుడు మాట్లాడలేదు,
పెట్టుకొని ఇంజక్షన్ చేసే వాళ్ళని షుగర్ చేయించుకుంటారా పక్కన, అట్లా ఎవరన్నా పెట్టుకొని చేయించుకొని కూర్చో.
ఇచ్చినా దానికి రెస్పాండ్ అయ్యే పరిస్థితుల్లో కొంతమంది లేరు.
నేను నా బ్రహ్మనాయుడు గారు మాట్లాడారు కదా, నేను మాట్లాడిన తప్పైతే వీళ్ళ సభ్యతా సంస్కారాల గురించి,
నీలాగా ఎప్పుడు మాట్లాడలేదు, నీలాగా మీ నీచమైన హేయమైన భాష మాట్లాడలేదు.
రైట్,
అరే చంద్రబాబు నాయుడు గారు,
మీ దగ్గర నుంచి సంస్కారం నేర్చుకునే
అన్నిటికీ
పవన్ కళ్యాణ్ లేదంటే లోకేష్
అవకాశం లేదు మాకు, మీ దగ్గర
సమయం వస్తుంది,
మాట్లాడే భాష కంటే నేను చాలా పద్ధతిగానే మాట్లాడుతున్నా.
నుంచి సంస్కారం నేర్చుకునే అవకాశమే లేదు,
అన్నిటికీ సమయం వస్తుంది.
వీళ్ళు రాజకీయ పార్టీ
మీ దగ్గర నుంచి
అందరికీ నోటీసులు వస్తాయి తప్పు చేసిన
అధ్యక్షులు,
సంస్కారము విలువలు నేర్చుకునే గతి పట్టలేదు వైసీపీ వాళ్ళ నుంచి,
వాళ్ళకి.
వీళ్ళు రాజకీయ పార్టీ అధ్యక్షులు.
వివేక్ గారు ఒక్క నిమిషం, వివేక్ గారు, వెంకరెడ్డి గారు, ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి నోటీసులు ఇచ్చే టైం తొందరలోనే ఉంది, అందరికి వస్తాయి.
జనసేన వాళ్ళకు పట్టలేదు.
నేను బూతులు మాట్లాడినా నాకు వస్తాయి, మీరు మాట్లాడినా మీకు వస్తాయి, తొందరలోనే వస్తాయి.
జోకులు ఏమంటారు సార్ సిల్లీగా, మీరు కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు ఈ మధ్య. ఏది ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకి ఎప్పుడు ఇస్తున్నారు నోటీసులు? మీరు ఇప్పిస్తారా దగ్గరుండి? మీరు జర్నలిస్ట్ గా, మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ గా మీరు పోరాడతారా?
మీరు వెళ్ళి కేసులు పెట్టండి, నేను ఇప్పించేదేంటి? మీరు వెళ్ళి కేసులు కాదు సార్, మీరు 40% ఓట్ బ్యాంక్ ఉంది, ఏం చేస్తున్నారు మీరు? 40% జనాలు నిద్రపోతున్నారా?
మీరు ఇప్పుడు నీతులు చెప్తున్నారు కదా, మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ గా వినండి సార్, మేము పోరాడుతున్నాలే కానీ మీరు మా పార్టీ గురించి క్వశ్చన్ చేసే రైట్ కాదు.
40% ఓట్ బ్యాంక్ ఉంది, మీరు నిద్రపోతున్నారా? 40% వెళ్ళి అడగండి, వెళ్ళి ధర్నాలు చేయండి, ధర్నాలు చేయండి, నిరాహార దీక్షలు చేయండి, నిరాహార దీక్షలు చేయండి, నిరాహార దీక్షలు చేయండి, నిరాహార దీక్షలు చేయండి సార్.
మీరు అందరికి వస్తాయండి, ఎవరు చేసినా తప్పులు ఎవరు వినండి సార్, వినండి వినండి, కంగారు ఎందుకు? బ్రహ్మనాయుడు గారు మీరు మోడరేటర్, కంగారు పడదు
అంటే నేను ఎఫ్ఐఆర్ చేయమంటారా ఏంటి మిమ్మల్ని తిట్టిన వాళ్ళని?
కాదండి. మీరు చెబుతున్నారు కదా, ఎవరు తప్పు చేసినా ఏ పార్టీ వాళ్ళు చేసినా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనే మనం మాట్లాడే ముందు నేను అడిగినప్పుడు మీరు కూడా పోరాడతారా అని అడిగా. మీరు కూడా డిబేట్ లో ఎస్ ఈ జనసేన రాయపాటి అరుణ మాట్లాడిన తప్పు, కేసు ఎప్పుడు పెడతారు వివేక్ బాబు?
బ్రహ్మనాయుడు గారు,
రైట్ రైట్, సమయం లేదు, ఆగండి, సమయం లేదు.
ఎస్ పుత్తా విజయ్ కుమార్ గారు ఈ కిరాక్ ఆర్పీ అనేవాడు మాట్లాడే తప్పు, ఎప్పుడు కేసు పెడుతున్నారు?
విజయ్ కుమార్ గారు,
ఏం అడగలే, ఎందుకు మీకు నోరు ఎందుకు రావట్లేదు?
విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ ఎవరు తప్పు సార్?
ఎస్ ఈ సీమరాజా అనే సీమ పందిగాడు మాట్లాడేది తప్పు, ఎప్పుడు కేసు పెడుతున్నారు అడగరా మీరు?
నేను ఎవరిని వెనకేసుకొని రాలేదు. వెంకటరెడ్డి గారు, మీరు చెప్పిన వ్యక్తుల్ని వెనకేసుకొని రావాల్సినటువంటి అవసరం నాకు లేదు, ఆ కర్మ నాకు పట్టలేదు చెప్తున్నా.
అందుకనే సార్ అడగమంటున్నా, మీరు వెనకేసుకు రావద్దు, అడగమని చెప్తున్నా.
నేను వాళ్ళని వెనకేసుకొని వస్తే వాళ్ళు మాట్లాడింది తప్పు కాదు నేనంటే మీరు నన్ను అనాలి, అర్థమైందా?
నో బ్రహ్మనాయుడు గారు మీరు ఇప్పుడు అడగండి.
నేను ఎవరిని వెనకేసుకొని రాలేదు, నాది ఆ టైప్ ఆఫ్ నైజం కాదు.
నేను ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఎంతో మందిని ఎన్నో ఛానల్లో మోడరేటర్లు చూసుంటారు. నేను అగౌరవంగా ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా మాట్లాడిన
బ్రహ్మనాయుడు గారు ఒక్క సెకండ్
బ్రహ్మనాయుడు గారు,
పరిస్థితి లేదు.
వినండి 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 వినండి.
మహా అయితే క్రిటిసైజ్ చేస్తానే కానీ ఎవరిని కూడా అగౌరవంగా ఒక మాట ఈ రోజు వరకు నేను మాట్లాడను.
నో మీరు అగౌరవంతో సార్, గౌరవంతో అయ్యా కిరాక్ ఆర్పి అనే అతన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారని తెలుగుదేశం అతన్ని అడగండి.
అయ్యా సీమరాజా అనేవాడిని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారని తెలుగుదేశం వాళ్ళని అడగండి. అయ్యా మీ కిరణ్ రాయల్ అనేవాడు మాట్లాడే బోకు మాటల మీద ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు, ఎప్పుడు కేసు పెట్టించి బొక్కలోకి వేస్తున్నారని చెప్పి Janasena వాళ్ళని అడగమని మిమ్మల్ని అడుగుతున్నా.
Right right రైట్. విజయ్ గారు ఇప్పుడు వెంకరెడ్డి గారు చెప్పిన వాళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు? వాళ్ళ నాయకులు తిడుతున్న వాళ్ళని.
అమ్మా చాలా చాలా అడిగారు సార్, సంతోషం.
ఓకే ఓకే ఓకే, అడుగుతాను నేను.
బ్రహ్మనాయుడు గారు మీరు అడిగారు, సంతోషం నిజంగా.
బ్రహ్మనాయుడు గారు,
నాకెవరో నాకు మిత్రులు కాదు, ఎవరో శత్రువులు కాదు.
అది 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 అంటే నేనే మహాసేన రాజేష్ లాగా మిమ్మల్ని ఒకరికి అంటగట్టట్లేదు సార్, మీరు వైసీపీ అంటలే.
విజయ్ గారు, రైట్.
మహాసేన
బ్రహ్మనాయుడు గారు
ఈ
రాజేష్ మిమ్మల్ని అన్నాడు వైసీపీ అని
ఇప్పుడు
ఎవరేమనుకున్నా I don't care, నేనేం పట్టించుకోను. నా బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తించేంత వరకు నేను పనిచేస్తాను.
నేను చెప్తున్నా, అందుకనే
విజయ్ కుమార్ గారు, ఇప్పుడు వారు చెప్పిన వ్యక్తుల మీద ఎప్పుడు చర్యలు తీసుకున్నారు లేదా వారిని ఎప్పుడు కట్టడి చేస్తున్నారు?
కట్టడేం సార్, కేసులు పెట్టాలి కదా 111.
ఖచ్చితంగా బ్రహ్మనాయుడు గారు ఉండే బాబు, మాట్లాడావు, ఆగు ఆగు ఆగు, ఇప్పటి వరకు మాట్లాడావు కదా, నీ సోదంతా విన్నారు జనాలు అంతగాని, ఆగు.
ఒక్క నిమిషం ఆగండి సార్, ఆగండి, ఆవేశపడమాకండి.
ఎందుకు ఊరికని బోకులు కాదు, నీ సంస్కారం ఏంటో, బోకులు గీకులు టీవీల్లోని మాట్లాడే భాష కాదయ్యా, మార్చుకోవా వెంకటరెడ్డి.
అవునా, చెవులు జాగ్రత్తగా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మరి విన్నావా? అరే నేను లోకేష్ కంటే బాగానే మాట్లాడుతున్నానమ్మా మిస్టర్ విజయ్.
ముందు
వద్దా,
నువ్వు అనవసరంగా మాట్లాడితే నెక్స్ట్ నువ్వే గుర్తుపెట్టుకో, అనవసరంగా మాట్లాడితే నెక్స్ట్ నువ్వే.
ఆ లోకేష్ కంటే, చంద్రబాబు కంటే, పవన్ కళ్యాణ్ కంటే బ్రహ్మాండంగా. నేనే ఇట్లా చెప్పు తీసి ఇట్లా చెప్పులు చూపించి ఒక్కొక్కరిని చెప్పులు తీస్తంత నేనే మాట్లాడట్లా.
నీ ఇష్టాసారంగా టీవీల్లోకి వచ్చి మాట్లాడేస్తే నెక్స్ట్ వెళ్ళిపోయేది నువ్వే, గుర్తుపెట్టుకో.
అరే భోషుడికే నేను అంటలా, నేను చాలా పద్ధతిగానే ఉన్నా
ఆగండి వెంకటరెడ్డి గారు, తొందరపడమాకండి. అందరికీ
సార్. అసలు నేనేం భోషుడికే
సార్ ఇప్పుడు
అందరికీ కూడా అవకాశాలు వస్తాయి.
అంటలేదు కదా,
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
బ్రహ్మనాయుడు గారు,
విజయ్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
నేనే విజయ్ బ్లూ ఫిల్మ్లు ఉన్నాయి అంటలేదు కదా.
ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్, డిస్టర్బ్ ఎందుకు చేస్తారు మీరు? విఘ్నత కోల్పోతున్నారు ఈ మధ్య మీరు. విజయ్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు మీరు కూడా
నేనా? ఓ నాయనా, మీరందరూ మాట్లాడడానికి సమాధానం చెప్తున్నా ఒక్కనే వచ్చి.
విజయ్ గారు,
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు వెంకటరెడ్డి భాష ఏంటో మీ మీద గతంలో ఎన్ని ఛానల్స్ లో మాట్లాడారో అన్ని కూడా తెలిసిందే. తర్వాత మీరు కూడా విక్టిమే, ఒకడు ఫోన్ చేసి బెదిరించినటువంటి పరిస్థితి. మీరు ప్రజలకి ఏం జరుగుతుందో నిజాన్ని నిబ్బరంగా చూపిస్తున్నటువంటి ఛానల్లో ఉన్న వ్యక్తిగా మీరు కూడా కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఏ గవర్నమెంట్ లో జరిగింది? అది ఇదే వైసీపీ గవర్నమెంట్ లో.
ఇంకా అవన్నీ ఎందుకులేండి, నేను ఎఫ్ఐఆర్ కూడా చేయించాను, నేను. ఆ రోజు జడ్జి గారు చేయమంటే చేశారు, అంటే నార్మల్గా చేయలేదు. నేను చేయించిన వ్యక్తి మీద ఎఫ్ఐఆర్, ఆ వీడియో నన్ను తిట్టినటువంటి ఆ కాల్స్ ఏదైతే ఉన్నాయో ఆ రికార్డింగ్ అయితే జస్టిస్ ముందుకు తీసుకువెళ్తే జడ్జి గారికే అసహ్యం వేసి ఎఫ్ఐఆర్ చేయమంటే ఎఫ్ఐఆర్ చేశారు. అవన్నీ ఎందుకులేండి, అవన్నీ కాలక్రమేణా వాళ్ళకి జరగాల్సినటువంటి జరుగుతూ ఉన్నాయి.
ఎస్, మరి అది ఇప్పుడు
దేవుడు వాళ్ళకి శిక్ష విధించాడు, ప్రభుత్వాలు కూడా విధిస్తూ ఉన్నాయి, ఇంకా ఎందుకు?
ఒకటే బ్రహ్మనాయుడు గారు, అందుకనే కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా ఉండడం కోసం. ఈరోజు మా వాళ్ళు ఎవరు చేసినా అది తప్పే, నేను చెప్తా ఉన్నాను క్లియర్ గా, మా వాళ్ళు చేసినా తప్పే, దాని మీద ఖచ్చితంగా will take an action,
ఎప్పుడు action తీసుకుంటున్నారంటున్నా, సంక్రాంతి కాదు కదా.
Right right
వీళ్ళు కట్టడి చేస్తాం, మేము ఖచ్చితంగా కట్టడి చేస్తాం. ముందు వెంకటరెడ్డిని నోరు అదుపులో పెట్టుకొని ఉంటే మంచిది, లేదంటే నెక్స్ట్ నువ్వే వెళ్ళిపోతావు, అందులో డౌట్ లేదు. నీ మీద కూడా చర్యలు ఉంటాయి, ఎందుకంటే
Welcome welcome అమ్మా,
right
నీ
చాలా మంది చూసారులే.
right
కొద్దిగా వెళ్ళి ఆ టైం అయింది, 8:30 అయింది, టిఫిన్ చేస్తే చెయ్యి.
ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడేస్తానంటే మీడియా ఛానల్లో ఎవడో ఊరుకునే పరిస్థితి లేదు.
టిఫిన్ చేయకుండా ఉంటే వెళ్ళి గట్టి టిఫిన్ చేయి
అలాంటి జరగకూడదు, మన రాష్ట్రాన్ని పరువు కాపాడు. ముందు నువ్వు వచ్చి నేను మాట్లాడుతున్నాను ఒక్కడే అంటే ఇది
అమ్మా. ఓ నాయను,
right.
భవిష్యత్తులో జరగకుండా ఉండడం కోసమే కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏదైతే ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు
ఎన్టీఆర్ మీద కార్టూన్లు వేసినటువంటి మీరు సభ్యతా సంస్కారాలు రాష్ట్రాన్ని కాపాడేవాళ్ళు. మీ అంత దరిద్ర పార్టీ
ఒక్క నిమిషం ఆగండి గారు ఆగండి,
ఇప్పుడు
ప్రపంచంలో ఉండదు.
దయచేసి ఆగండి.
తెలుగుదేశం అంత దరిద్ర పార్టీ ప్రపంచంలో ఉండదు.
బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి గారి, ఆర్జీవి గారి
మళ్ళీ దానికి నువ్వు ప్రతినిధివి ఏడొచ్చి నీతులు
రైట్.
వేసినటువంటి పిటిషన్ల మీద ఈ రోజు ఎవరైతే అడ్వకేట్ జనరల్
చెప్తున్నావు పొద్దు పొద్దున్నే సొద్ద పోసు కబుర్లు పతివ్రత.